అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం నిరుద్యోగులకైతే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్ వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం స్కీమ్ని అయితే గద్వాల జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల దరఖాస్తులు అయితే వచ్చినాయి. శుక్రవారం కలెక్టరేట్లో రాజీవ్ యువ వికాసం సంబంధించి స్కీమ్పై డీసీసీ బ్యాంకుల సమావేశం, అలాగే ఎల్ఆర్ఎస్ పైన కూడా సంబంధిత ఆఫీసర్లతో మీటింగ్ ఏర్పాటు చేశారు. కలెక్టర్లు మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రారంభించింది. ఇప్పటికే ఇరవై ఐదు వేల దరఖాస్తులు వచ్చాయని, ఎనిమిది వేల దరఖాస్తులు సెక్టార్ల వారీగా పారదర్శకంగా స్క్రూటినీ చేయాలన్నారు. సో ఇది గుడ్ న్యూస్ అనమాట. సో ఏ యూనిట్కి పెట్టుకున్నారో వారిని విడదీసి ఏ బ్యాంక్ అయితే ఎక్కువ లోన్ ఇవ్వగలదో ఆ బ్యాంకుకి దీన్ని ప్రమోట్ చేసి అక్కడి నుంచి అయితే దాన్ని స్క్రూటినీ చేయాలన్నారు. దరఖాస్తు దరఖాస్తులను డౌన్లోడ్ చేసి కార్పొరేషన్ వారీగా బ్యాంకుల వారీగా వర్గీకరించాలని సోమవారంలో గల సంబంధిత బ్యాంక్ మేనేజర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు అందజేయాలని ఆదేశించారు. అంటే ఎవరైతే ఏ యూనిట్ పెట్టుకున్నారో, అలాగే ఎవరైతే ఏ కార్పొరేషన్ పెట్టుకున్నారో, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కార్పొరేషన్ వారీగా విడుదల చేసి వారు ఏవైతే ఆ యొక్క ఆఫీసెస్ ఉంటాయో, మున్సిపల్ బ్యాంక్ మేనేజర్లు ఉంటారో వారు ఆ అప్లికేషన్స్ డౌన్లోడ్ వారు చేసుకోవడానికి ఆప్షన్ ఇస్తారు. వాళ్ళు డౌన్లోడ్ చేసుకుని వారికి బ్యాంక్ మేనేజర్లతో బ్యాంక్తో లింకేజ్, అలాగే వారు కట్టగలరా లేదా, ఇంతకుముందు ఏదైనా లోన్స్ తీసుకున్నారా బంగారం మీద కానీ ఇంటి లోన్ కానీ ఇలాంటివి ఏమైనా తీసుకున్నారా అని స్క్రూటినీ చేసి వారికైతే ఈ లోన్స్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది అనమాట. సో బ్యాంక్ మేనేజర్లే వారంలో గల్లా అర్హత నివేదిక అయితే ఇవ్వనున్నారు. సో బ్యాంక్ మేనేజర్ చేతిలో ఉంది, ఎవరికి ఎంత ఇవ్వాలి, ఏంటి ఇవ్వాలి, ఇవ్వాలా వద్దు అనేది బ్యాంక్ మేనేజర్ డిసైడ్ చేసేస్తారు. సో మీరు ఈలోగా ఈ నిరుద్యోగ ఏదైతే ఉందో దీనికి మీరు లోకల్ అధికారి చేత కానీ లేదా మీరు పెట్టుకున్న బ్యాంక్ కానీ వెళ్ళి మేనేజర్తో మాట్లాడి వారికి సంబంధించినటువంటి మీకు ఏమన్నా ఉన్న పత్రాలు సమర్పించినట్లయితే వారు మిమ్మల్ని సెలెక్ట్ చేసి మీకు ఈ ఐదు లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి రావడానికి అయితే కుదురుతుంది అనమాట. సో ఈ గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో సోమవారంలో కల్లా ఎవరికైతే ఈ యొక్క బ్యాంక్ నుంచి లోన్లు వస్తాయో వాటన్నిటిని కూడా మనకైతే క్లారిఫై అయితే చేయబోతున్నారు అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. Thank you.